వైశాఖ మాస పురాణము 3వ అధ్యాయము. వివిధ దానములు వాని మాహాత్మ్యములు. నారద మహర్షి మాటలు వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానములివేనా, మరి ఇంకైనా ఉన్నవా? అవి ఏవి? వాని ఫలితములను కూడా దయ ఉంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వాడు ధర్మ సాధనకు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు ఆది వ్యాధులు లేకుండా సుఖంగా దీవింతురు. ఇహలోకములు అనుభవింతురు. పాపములు లేకుండా నుందురు. అంతే కాదు, మహాయోగులు సైతము పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమున నుందురు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి, బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టినట్టి ఉత్తమ పర్యంకమునిచ్చి ఇహలోకమున నెట్టి బాధలు పొందరు. ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆ శయనముపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములను అగ్నిచే కూర్పురము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖములు అనుభవించి దాత మోక్షమును పొందును. స్నాన మాత్రముననే పుణ్యమునిచ్చు వైశాఖ మాసమున పసుపును అంటే పరుపు లేక వస్త్రము, మంచంపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును, ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో నభివృద్ధి చెందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. 100 తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు. తుదకు ముక్తి నొందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణునకు ఆ మంచంపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపు దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు అన్ని విధముల నుపకారము చేయువాడై ప్రతి జన్మనందును సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నింటా విజయము నందుచు 7 జన్మల వరకు మహావైభవంగా గడిపి తుదకు ముక్తి నందును. తనతో పాటు 7 తరముల వారికి ముక్తి కలిగించును. గడ్డి తొంగ మున్నగు వారిచే నిర్మితమైన చేపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దానియందు శయనించుచు ఊర్ణ ఉన్ని, గొర్రె బొచ్చు వీటి యందు పడినను తడవక నుండునో అట్లే పర్యంక శయ్యా దానము చేసిన వారు సంసార సముద్రంలోనున్నను ఆ వికారములన్నింటిని స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానమును చెయ్యలేని వారు కట చాప దానమును చేయవచ్చును. శక్తియుండి పర్యంక శయ్యాదానము చేసిన వచ్చినట్టి పుణ్యమే అశక్తులై కట శయ్యాదానము చేసిన వారికి వచ్చును. పడుకునిన వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబళి అంటే రగ్గు దానము చేసిన వారికి అపమృత్యువును ఆ మృత్యు భయమును పోగొట్టి చిరకాలం నిశ్చితంగా సుఖ జీవితము కలవానని గావించును. ఎండచే పీడింపబడిన వారికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయమునంది తుదకు ముక్తి నందును. లోని తాపమును పోగొట్టు కూర్పురమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములు దానమిచ్చినచో సర్వజనులను వశపరుచుకున్న మహారాజై చిరకాలము సుఖించును. కుమారులు మనుమలు మున్నగును వారితో సర్వ సౌఖ్యముల నంది ముక్తి నందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి మోక్షము నందును. చర్మమునకు యోములకు గల సంతానమును పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయము నశించి సుఖింతును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తి నందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములు నిచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షము నందును. పద్మమాలను గాని అడవి మల్లెలు మాలను గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తి నందును. వైశాఖమున మొగలి మల్లెపూలు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగముల నంది ముక్తి నందును. పోక చెక్కలను సుగంధ ద్రవ్యమును కొబ్బరికాయలను దానమిచ్చినచో నేడు 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తి నొందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంత అని చెప్పుటకు మాటలకు అందనిది. సుమా, నీడనిచ్చు మండపము నీడలోనున్న ఇసుక తెన్నెలు చలివేంద్రము వీనిని నిర్మించి బాటసారుల జనులకు ఉపకారము చేసిన వారు లోకాధిపతుల గుదురు. మార్గమున తోట చెరువు నూయి మండపము వీనిని నిర్మింపజేసిన వానికి పుత్రులు లేకున్నను ధర్మలోపము అందువలనని భయము లేదు. నువ్వు ఈ చెరువు తోట విశ్రాంతి మండపము చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట పుత్రుడు ఇవి ఏడేడు సప్త సంతానములని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇవి ఏడును సప్త సంతానములని పెద్దలు చెప్తూ ఉన్నారు. వీనిలో ఏ ఒకటి చేయకున్నను మానవునకు పుణ్య లోక ప్రాప్తి లేదు.
సచ్ఛాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, అశ్వత్థారోహణము, రావి చెట్టు నాటుట, పుత్రుడు అను ఏడును సప్త సంతానములని వేదవేత్తలు చెప్తూ ఉన్నారు. వందల కొలది ధర్మకార్యములు చేసినను సంతానము లేని వారికి పుణ్యలోక ప్రాప్తి లేకుండాచే అతడు పైన చెప్పిన 7 సంతానముల్లో యథాశక్తిగా ఏమైనను ఏ ఒకదాని అయినను చేసి సంతానవంతుడై పుణ్యలోకములు నందవచ్చును. పుణ్య పాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మణాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తి నందవు. కానీ పుణ్య పాప వివేచనా శక్తి కలిగిన మానవులు సద్ధర్మములు ఆచరింపనిచో వానికి పుణ్యలోకం ఎట్లు కలుగును. ఉత్తములైన పోకచెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యములు కల తాంబూలములు సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారి పాపములన్నీ పోవును. తాంబూల దాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును నిశ్చయము. రోగి అయిన వాడు తాంబూల దానమునిచ్చినచో రోగ విముక్తుడగును. ఆరోగ్యము కలవాడు తాంబూల దానమిచ్చినచో ముక్తి నందును. వైశాఖ మాసమున తాపహారకమైన తక్రమును అంటే మజ్జిగను దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమందును తాక్రదానము తప్పక చేయదగినది సుమా. వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వారికి మజ్జిగిచ్చిన మరింత పుణ్యమును కలిగించును. నిమ్మ పండ్ల రసము ఉప్పు కలిపిన మజ్జిగైనను దప్పిక కలవానికి హితకరముగా నుండును. వైశాఖ మాసమున దప్పిక తీరుటకై బాటసారి సద్బ్రాహ్మణులకు పెరుగుకుండ ఇచ్చినచో కలుగు పుణ్యమెంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యము కలుగునని భావము. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుద్ధమును అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందును. తేజోరూపమైన గోఘృతమును అంటే ఆవు నేయి సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు అశ్వమేధయాగం పుణ్యమునంది తుదకు విష్ణు పదమును చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయను దానమిచ్చిన వారు సర్వపాపమును పోగొట్టుకుని శ్వేతదీపమున నశింతురు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరకు గడను బ్రాహ్మణులకు దానమిచ్చినచో వానికి నలుగు పుణ్యవంతయు కలుగు పుణ్యమంతయు. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండ కలిసిన బ్రాహ్మణులకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు గాని పితృదేవతలు ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమును పానకములతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వ పాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్ర మాసమందలి అమావాస్య యందు పానకము నిండిన కుండను దానమిచ్చినచో గయాక్షేత్రము 100 మార్లు పితృశ్రాద్ధం చేసినంత పుణ్యము కలుగును. ఆ పానకమున కస్తూరి, కర్పూరము, వట్టి వేళ్లు మునగు వాని కలిపి చైత్రమాసమునందలి అమావాస్య యందు దానమిచ్చినచో వివిధ రీతుల్లో చేయవలసిన షణ్ణవతి శ్రాద్ధములు నిర్వర్తించిన పుణ్యము కలుగును అని నారదుడు అంబరీష మహారాజునకు వివరించాడు. ఈ విధంగా వైశాఖ మాసంలోని 3వ అధ్యాయం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 4వ అధ్యాయం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.